గాజా, ఇరాన్లోని ఇజ్రాయెల్ విధ్వంసంపై భారత్ మౌనంగా ఉండటాన్ని కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ చైర్పర్సన్ సోనియా గాంధీ తీవ్రంగా విమర్శించారు. ఈ దాడులపై కేంద్రం మౌనం పాటించడం దేశ నైతిక, దౌత్య సంప్రదాయాలను విస్మరిస్తున్నట్లు ఉందన్నారు. ప్రముఖ దినపత్రిక హిందూకు రాసిన వ్యాసంలో ఈ మేరకు సోనియా పేర్కొన్నారు. ఇప్పటికైనా సమయం మించిపోలేదని, ఈ రెండు అంశాల్లో భారత్ తన గొంతుకను వినిపించాలని సూచించారు. భారత్ స్పష్టంగా మాట్లాడాలని, బాధ్యతాయుతంగా వ్యవహరించాలని సోనియా గాంధీ చెప్పారు. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలను తగ్గించడానికి చర్చల కోసం అందుబాటులో ఉన్న ప్రతి దౌత్య మార్గాన్ని ఉపయోగించాలని సోనియా గాంధీ సూచించారు. సార్వభౌమ స్వతంత్ర పాలస్తీనాకు సంబంధించిన భారత దీర్ఘకాలిక నిబద్ధతను మోదీ ప్రభుత్వం వదిలివేసిందని విమర్శించారు. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీరును సైతం సోనియా తప్పుబట్టారు. యుద్ధాలకు వ్యతిరేకంగా మాట్లాడిన ట్రంప్ పశ్చిమాసియాలో విధ్వంసకర మార్గాన్ని అనుసరిస్తున్నారని విమర్శించారు. ఏకపక్ష సైనికవాదానికి సంబంధించిన ప్రమాదకరమైన పరిణామాలను ఈ నెల పదమూడున ఇరాన్పై ఇజ్రాయెల్ చేసిన దాడుల తర్వాత ప్రపంచమంతా చూసిందని ఆవేదన వ్యక్తం చేశారు.